కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ఇందిరానగర్ శ్రీ రేణుక ఎల్లమ్మదేవి ఆలయంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగే మండలకాలం పూర్తయిన సందర్భంగా విశేష పూజలు, అభిషేకాలు, హోమాది కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో అమ్మవారి అలంకరణ భక్తులను ఆకట్టుకుంది. భక్తుల జై జై ధ్వనులతో ఆలయమంతా పరవశించిపోయింది. భారీ సంఖ్యలో భక్తులు విచ్చేయడంతో భక్తులు సందడి మధ్య వైభవేతంగా పూజా కార్యక్రమాలు కనుల విందు చేశాయి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని నాలుగో వార్డులో గల ఇందిరానగర్ కాలనీలో నూతనంగా నిర్మితమైన శ్రీ రేణుక ఎల్లమ్మదేవి దేవాలయంలో అత్యంత వైభవంగా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ఠ జరిగి నేటికి నలభై ఒక్క రోజులైన సందర్భంగా మండల పూజా కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. బ్రహ్మశ్రీ శివకార్తిక్ శాస్త్రి ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలను చేపట్టారు. దేవాలయ ఫౌండర్ వంశరాజ్ మల్లేష్ నేతృత్వంలో మండల పూజా కార్యక్రమంలో అమ్మవారికి విశేషంగా అభిషేకం, గణపతి పూజ, హోమాది కార్యక్రమాలను నిర్వహించారు. మొదటగా పంచామృతాలతో అమ్మవారికి విశేషంగా అభిషేకంను చేశారు. అభిషేకంలో కాలనీవాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అభిషేకం అనంతరం గణపతి పూజ గావించారు. ఈ యొక్క పూజాది కార్యక్రమంలో దేవాలయ ఫౌండర్ వంశరాజ్ మల్లేష్ దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులు, టిఆర్ నైన్ టీవీ సీఎండి తూర్పు రమేష్ దంపతులు మరియు ఇందిరానగర్ కాలనీ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. గణపతి పూజ అనంతరం అమ్మవారిని వివిధ పుష్ప అలంకరణతో అత్యంత అద్భుతంగా కనుల విందుగా అమ్మవారిని అలంకరించారు. నానావిధ పుష్పాలతో అమ్మవారి అలంకరణ చూపర్లను ఆకట్టుకుంది. అమ్మ రూపము చూసి మనసు పులకించిపోయింది. కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా విరాజిల్లుతున్న అమ్మవారి కరుణా కటాక్షాలు భక్తులపై ఉండాలని ఆకాంక్షిస్తూ విశేష అర్చన గావించారు. అనంతరం హోమంను ప్రారంభించారు. వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ హోమాన్ని లోక రక్షణార్థం చేపట్టారు. హోమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. హోమంలో పూర్ణాహుతి సమర్పించి గుమ్మడికాయ కొట్టి హోమంను సంపూర్తి గావించారు. అనంతరం అమ్మవారి విశేష రూప దర్శన భాగ్యం భక్తులకు గావించి అర్చన చేసి మహాహారతినిచ్చి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ యొక్క పూజా కార్యక్రమంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీ కమిషనర్ నాగమణి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి పట్టుచీరను సమర్పించారు. దమ్మాయిగూడ మున్సిపాలిటీ నాలుగో వార్డు కౌన్సిలర్ మంగళంపూరి దంపతులు సైతం పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో కమిషనర్కి ఘన స్వాగతం పలికారు. అనంతరం దమ్మాయిగూడ మున్సిపాలిటీ రెండో వార్డు కౌన్సిలర్ సుజాత శ్రీనివాస్ పాల్గొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. అమ్మవారి ఆశీర్వచనాన్ని అందుకున్నారు. విచ్చేసినటువంటి ప్రజా ప్రముఖులకు, ప్రతినిధులకు ఘన స్వాగతం పలికారు ఆలయ కమిటీ సభ్యులు.
అనంతరం వందలాదిగా తరలివచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వంశరాజ్ మల్లేష్ మాట్లాడుతూ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతూ నిత్యం భక్తులు అమ్మ దర్శనం కోసం విచ్చేస్తున్నారని, వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమానికి ఇందిరానగర్ కాలనీ అసోసియేషన్ సభ్యుల సహకారం మరవలేనిదన్నారు. కాలనీ వాసులు సైతం పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
రేణుక ఎల్లమ్మ దేవాలయం విగ్రహ ప్రతిష్ట స్థాపించి నలభై ఒక్క రోజు పండుగ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన గౌరవ దమ్మాయిగూడ మున్సిపల్ కమిషనర్ మేడం గారికి, అలాగే దమ్మాయిగూడ బండ్లగూడ మాజీ సర్పంచ్ అయిన గండి యాదన్న గారికి, అలాగే ఈ యొక్క గుడి వ్యవస్థాపకులు, ఈ కాలనీ వ్యవస్థాపకులు వంశరాజు మల్లేశన్న గారికి, వారి కుటుంబ సభ్యులకి, అలాగే అన్న విగ్రహదాత వెంకటేష్ అన్న గారు అమ్మవారిని ఆయన ఎప్పుడూ చిరస్థాయిగా ఉండేటట్టు విగ్రహం స్థాపించి విగ్రహాన్ని కానుక ఇచ్చి అమ్మవారి ఆ ఆ యొక్క భక్తిని చాటుకున్న వెంకటన్న గారికి, అలాగే టిఆర్ నైన్ అధినేత మా వెన్నుదన్నుగా ఉంటూ ఈ గుడికి అన్ని విధాలా సహకరిస్తూ వాళ్ళ ఫ్యామిలీ వారికి, అన్నకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇందిరానగర్ కాలనీ అసోసియేషన్ ఈ యొక్క గుడి బాధ్యతల్ని మొత్తం కూడా భుజాల మీద వేసుకొని ఏ చిన్న కార్యమైనా కూడా తన ఇంటి పనులు లెక్క చేసుకుంటూ ఇక్కడ మేము పర్యవేక్షణలో అందుబాటులో లేకపోయినా కూడా మా కోసం ఎదురు చూసే విధంగా ఈ కాలనీలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఎన్నో ఇలాంటి ఉత్సవాలు జరుపుకుంటూ ముందుకు పోవాలని, ప్రత్యేకంగా ఆ అమ్మవారి కటాక్షం మా కమిషనర్ మేడం మీద కూడా ఉన్నదని, ఇది మూడోసారో నాలుగోసారో మేడం ప్రత్యేకంగా రావడం, ఇప్పటిదాకా నాతోటే ఉన్నారు మేడం. మాకు వేరే ప్రోగ్రామ్స్ ఉండే అనుకోకుండా ఈ డేటు లేకపోవడం ఫిక్స్ చేసుకోవడం వల్ల మేము ఆ ప్రోగ్రాం పెట్టుకున్నాం. కాకపోతే మేడంకి వేరే ప్రోగ్రాంలు ఉండే, ఆమె డిస్టర్బ్ చేయొద్దని చెప్పి నేను మేడం లేకపోతే ఇక్కడ ఖచ్చితంగా నా మనసు నిండా ఉండే చైర్మన్ మేడంని ఇద్దరిని కూడా ఇక్కడికే తీసుకురావాలని, కాకపోతే వేరే దగ్గరికి వెళ్ళి ఫోన్లు వస్తున్నాయి, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని నేను వదిలేసిన. సరే ఎట్లయితే మీ మేడం ఆగమేఘాల మీద తిరుక్కొని నాకంటే ముందుగా ఇక్కడికి రావడానికి, ఇక్కడికి రాగానే ఆమె చూడగానే నాకు చాలా సంతోషం అనిపించింది. అరే నాకన్నా నేను పోయి మళ్ళీ పోయి మా భార్యని తీసుకొచ్చే లోపల మేడం ఇక్కడికి వచ్చేసింది. అంటే ఆమె రెండు దగ్గర పోయి చేసుకొచ్చింది. ఐదో వార్డులో ప్రోగ్రామ్ ఉండే, మళ్ళీ గవర్నమెంట్ స్కూల్ ఎయిటీన్ పోయి వచ్చిరమ్మా, అక్కడ కూడా ప్రోగ్రాం ఉండే. ఇవన్నీ ప్రోగ్రామ్స్ వల్ల ఏది ఏమైతే మీ అమ్మ పిలిచినట్టు ఇక్కడికి వచ్చినందుకు మనకందరికీ పెద్ద మేడం, మళ్ళీ ఏరియా కూడా చాలా ఆమె వచ్చిన తర్వాత ఇంకా ఆరు గ్రామ పంచాయతీలు విలీనం చేసి ఆమెకి బరువు బాధ్యతలు పెంచిర్రు. మరి ఇంత బాధ్యతని ఆ తల్లి అండదండగా ఉండి ఈ యొక్క మున్సిపాలిటీని నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గుడి కమిటీకి అందరికీ పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.